Mee Kathala Samayamku స్వాగతం. నేను మీ రమ్య.
హలో అండి, ఈ రోజు నుంచి మనం PVS Krishnakumari గారు రాసిన జీవన విపంచి అనే నవలను విందాం. అమ్మా వెళ్ళొస్తాం, నువ్వు కూడా మాతో వస్తే బాగుండేది. రానంటే రానని భీష్మించు కూర్చున్నావు, ఈసారి ఎందుకో కాస్త నిష్ఠూరంగా కొంచెం బాధగా అన్నాడు వాత్సవ తల్లి వైదేహితో. అవును అత్తయ్యగారు, సరదాగా ఎంజాయ్ చేసేవాళ్ళం కదా. మొదటిసారి మీరు మాయగారు లేకుండా ఈ టూర్ వెళ్తున్నాం. నాకైతే ఏమీ బాగాలేదు. కోడలు దీప్తి గొంతులో బాధ స్పష్టంగా వినిపించింది. అరే ఎందుకంత బాధపడతారు? ఇప్పటికి 2 సార్లు చూశాను కోణార్క్. నాన్న లేకుండా నేను రాలేను. మీకు తెలియందేముంది, నాన్నకు హైదరాబాద్లో చక్క పెట్టాల్సిన పనులు చాలా ఉన్నాయి. అవనిగడ్డలో పొలం పనులు, వీటన్నిటితో తరచూ అవనిగడ్డ, హైదరాబాద్, బెంగళూరు చుట్టూ తిరగటమే సరిపోతుంది. ఆయనకి ఓపిక ఉండటం లేదు. తరచూ నీళ్లు మార్పంటే ఆరోగ్యం పాడవుతుంది. డిసెంబర్లో ఎలాగో నార్త్ ఇండియా టూర్ అంటున్నారుగా, అప్పుడు అందరం కలిసి వెళ్దాం. అయినా అక్కడి విషయాలన్నీ నా చిట్టి మనవరాలు తపస్వి చెప్తుందిగా అంటూ మనవరాల్ని ఎత్తుకొని ముద్దాడింది వైదేహి. ఓ చెబుతా బామ్, కళ్ళు చక్రాల్లా తిప్పుతూ పలికింది తపస్వి. అక్కని బామ్మ ఎత్తుకోవటం చూసి బాబీ వాత్సవ చేతుల్లో నుంచి ఒక్కసారి వైదేహి మీదకి దూకాడు. నా తండ్రే నిన్నెత్తుకోలేదా రా అంటూ ఎత్తుకొని ముద్దాడి, నా కోసం తాత కోసం ఏం తెస్తావు కన్నా, బొమ్మలు తెస్తావా అంటూ మురిపెంగా అడిగింది. ఏదో అర్థమైనట్లు పకాపకా నవ్వాడు. ఇంతలో క్యాబ్ వచ్చింది. సూట్ కేసులన్నీ డిక్కీలో సర్ది, అత్తయ్యగారు వెళ్ళొస్తాం, మీరు జాగ్రత్త, మేమెవరం లేమని భోజనం చేయకుండా ఉండొద్దు అంది దీప్తి. వాత్సవ్ కూడా తల్లికి అన్ని జాగ్రత్తలు చెప్పి ఫ్లైట్ ఎక్కగానే ఫోన్ చేస్తా అంటూ క్యాబ్ ఎక్కాడు. క్యాబ్ వీధి చివరకు వెళ్లేదాకా చూసి గేటు వేసి లోపలికొచ్చింది వైదేహి. ఇల్లంతా చిందరవందరగా ఉంటే అన్నీ ఎక్కడవక్కడ సర్ది కిచెన్ ప్లాట్ఫామ్ శుభ్రం చేసుకుని పనంతా పూర్తయ్యేసరికి గంట పట్టింది. టైం చూస్తే 3 గంటలైంది. ఇంతలో భర్త నుంచి ఫోన్. పిల్లలు బయలుదేరారట కదా, వాత్సవ్ ఫోన్ చేశాడు. నాకు రేపు రావడానికి వీలు పడుతుందో లేదో, నువ్వు ఒక్కదానివే ఉండగలవా అడిగాడు శ్రీనివాసరావు. నాకేం పర్వాలేదు, మీరు మీ పనులు చూసుకొని రండి అన్నది వైదేహి. తన సమాధానం భార్య చేతనే చెప్పిస్తాడు శ్రీనివాసరావు. మరో 10 నిమిషాల్లో వాత్సవ్ ఫోన్, ఫ్లైట్ ఎక్కాము అంటూ. కిచెన్లోకి వెళ్ళి కాఫీ కలుపుకొని కప్పుతో బయట లాన్లోకి వచ్చి కూర్చుంది వైదేహి.
Vaidehi శ్రీనివాసరావులది హైదరాబాద్. శ్రీనివాసరావు ట్రెజరీ డిపార్ట్మెంట్లో అకౌంట్స్ ఆఫీసర్గా చేసి రిటైర్ అయ్యాడు. వైదేహి గవర్నమెంట్ స్కూల్లో టీచర్గా చేసేది. కూతురు పెళ్ళై అమెరికాలో ఉంటుంది. కొడుకు కోడలు ఇద్దరు బెంగళూరులో సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు కావటంతో పిల్లల్ని కేర్ సెంటర్లో ఉంచడం ఇష్టం లేక తనకు ఆరోగ్య సమస్యలు తలెత్తటంతో వైదేహి 6 నెలల ముందే VRS తీసుకుని భార్యాభర్త ఇద్దరు బెంగళూరు వచ్చారు. శ్రీనివాసరావు నెలకొకసారి హైదరాబాద్ వెళ్ళి అక్కడ ఇల్లు వాకిలి చూసుకొని వస్తుంటాడు. అలాగే అవనిగడ్డలో పొలాలు చూసుకోవాలి. వైదేహి ఇక పూర్తిగా బెంగళూరులోనే ఉండి 2 నెలలకు ఒకసారి హైదరాబాద్ వస్తూ ఉంది. వాత్సవ ఈ మధ్యనే బెంగళూరులో ఒక ఇల్లు కొనుక్కున్నాడు. ఆ ఇంటెదురుగా ఒక స్కూల్ ఉంది. ఇంటి ముందు లాన్లో కూర్చుంటే స్కూల్కి పోయే పిల్లలు, టీచర్స్, పేరెంట్స్ అందరూ కనపడుతుంటారు. అటు చూస్తూ ఉంటే వైదేహికి తను స్కూల్లో పనిచేసిన రోజులు గుర్తుకొస్తుంటాయి. తన 35 సంవత్సరాల స్కూల్ జీవితం కళ్ల ముందే ఉన్నట్లు అనిపిస్తుంది. గత కొన్ని రోజులుగా ఎందుకో మిసెస్ మాయ్ పదే పదే గుర్తొస్తుంది. అసలు మర్చిపోలేని అనుబంధం. ఆమె జ్ఞాపకాలు ప్రతిక్షణం ఉక్కిరిబిక్కిరి చేస్తుంటే ఏదో తెలియని దిగులు, అశాంతి మనసంతా ఆవహిస్తుంది. మనసును ఎంత డైవర్ట్ చేద్దామని అనుకున్నా తిరిగి ఆమె జ్ఞాపకాలు చుట్టుముడుతూనే ఉన్నాయి. ఎప్పుడు పరధ్యానంగా ఉంటున్న తనను చూసి ఒకరోజు భర్త, ఎందుకు ఎప్పుడూ అలా ఏదో పోగొట్టుకున్న దానిలా ఆ స్కూల్ వైపే చూస్తూ ఉంటావు అని కసురుకున్నాడు. తనకున్న అనుబంధం మాయతో తన భర్తకి లేదు. అసలు తను గుర్తు చేస్తే గాని ఆమె గుర్తురాదు. తను మాయ గుర్తొస్తుంది అంటే అర్థం చేసుకునే సున్నితత్వం కూడా భర్తకు లేదు. అందుకే మౌనం వహిస్తుంది. వాత్సవ్ కూడా, అమ్మా ఈ మధ్య నువ్వు చాలా మూడీగా ఉంటున్నావు, నువ్వు అలా ఉంటే మాకెలా ఉంటుంది చెప్పు, మా కోసమే కదా నువ్వు VRS తీసుకుంది, నువ్వు అలా ఉంటే మాకు చాలా గిల్టీగా ఉంటుంది అని అనటంతో పదే పదే ఆ స్కూల్ వైపు చూడటం మానేసింది. కానీ మనసులో ఆలోచనలకి కళ్ళెం మాత్రం వేయలేకపోయింది. ఆ రోజు భర్త పిల్లలు ఇంట్లో లేకపోవడంతో చాలా స్వాతంత్రం వచ్చినట్లు అనిపించింది. లాన్లో కూర్చొని స్కూల్ వదిలి పిల్లలు, టీచర్స్ అందరూ వెళ్ళిపోయేదాకా చూస్తూ కూర్చుంది. సూర్యాస్తమయం కావటంతో లేచి లోపలికి వెళ్ళి స్నానం చేసి దేవుని దగ్గర దీపం పెట్టుకుని హాల్లోకి వచ్చి టీవీ ఆన్ చేసింది. కానీ మనసు ఏ ప్రోగ్రాం మీద లగ్నం కాలేదు. మళ్లీ తలుపు తీసుకుని వచ్చి లాన్లో సిమెంట్ బెంచి మీద కూర్చుంది. ఆశ్వీజ మాసం, పౌర్ణమి. ఆ వెన్నెలలో లాన్లోని పచ్చిగడ్డి చంద్రకిరణాలను తాగి మత్తుగా పడుకున్నదా అనే అనుభూతిని కలిగిస్తుంది. పారిజాత పుష్పాల పరిమళం, సన్నజాజి పూల సువాసన భారంగా ఉన్న మనసుకి కొంత ప్రశాంతతనిచ్చాయి.
పక్కింట్లో సంగీతం నేర్చుకుంటున్న పిల్లలు ఆలపిస్తున్న మోహనరాగ గీతం వరవీణ వీణులు విందు చేస్తున్నది. ఆ నిశ్శబ్దంలో ఆహ్లాదకరంగా ఉన్న ఆ వాతావరణంలో వైదేహి మనసు 35 సంవత్సరాల వెనక్కి వెళ్లి మిసెస్ మాయ్ జ్ఞాపకాలను నెమరువేసుకోసాగింది. మేడం, ఈ నెల 19వ తారీఖు నా మ్యారేజ్. మీరు మన స్టాఫ్ అందరూ తప్పకుండా రావాలి. శుభలేఖ ప్రిన్సిపల్ రాజ్యలక్ష్మి చేతికి ఇస్తూ అన్నది వైదేహి. ఓ కంగ్రాట్స్. అబ్బాయి దేవురు, ఏం జాబ్, ఎక్కడా? శుభలేఖ ఓపెన్ చేస్తూ ప్రశ్నల మీద ప్రశ్నల వర్షం కురిపించింది రాజ్యలక్ష్మి. వాళ్ళది విజయవాడే మేడం. అతను మాత్రం హైదరాబాద్లో ట్రెజరీస్ డిపార్ట్మెంట్లో సీనియర్ అకౌంటెంట్ చెప్పింది వైదేహి. ఓహో, అయితే పెళ్లి కాగానే హైదరాబాద్ వెళ్తావన్నమాట అడిగింది రాజలక్ష్మి. అవును మేడం, నేను ఈ వారం అంతా వచ్చి నా క్లాస్లో పెండింగ్ వర్క్ అంతా కంప్లీట్ చేస్తాను చెప్పింది వైదేహి. ఈ నెల సిలబస్ అంతా పూర్తి చేసావుగా, ఇంకా చిన్న చిన్న వర్క్ ఏమైనా ఉంటే వేరే ఎవరికైనా ఇస్తాలే. నీవు తెగ హైరాణ పడిపోయి సరిగ్గా తిండి తినక చిక్కిపోతే నీ కాబోయే శ్రీవారు నన్ను తిట్టుకుంటారు, ఈ ప్రిన్సిపల్ రాక్షసి అని. కాబట్టి వైదేహి మేడం గారు, ఈ 4 రోజులు టీచర్స్ స్టూడెంట్స్తో ఎంచక్కా ఎంజాయ్ చేయండి అంటూ జోక్ చేసింది రాజ్యలక్ష్మి. Thank you madam అంటూ ప్రిన్సిపల్ రూమ్ నుంచి బయటకు వచ్చింది వైదేహి. వైదేహి ఎంఏ బీఈడి చేసింది. గవర్నమెంట్ పోస్ట్కు అప్లై చేసుకుంటూ ఈలోగా ఒక ప్రైవేట్ స్కూల్లో ఇంగ్లీష్ టీచర్గా చేరింది. అందరితో చాలా కలివిడిగా ఉంటూ కో టీచర్స్కి ఏమైనా సహాయం కావాలంటే చేస్తూ స్టూడెంట్స్తో కలిసిపోయి సిన్సియర్గా ఉండే వైదేహి అంటే ప్రిన్సిపల్ రాజలక్ష్మికే కాదు, మిగతా టీచర్స్ అందరికీ ఆమె అంటే చాలా ఇష్టం. స్కూల్లో జరిగే సాంస్కృతిక కార్యక్రమాల్లో చురుగ్గా పాల్గొంటుంది. స్కూల్లో చేరిన ఏడాదికే అందరి అభిమానాన్ని చూరగొంది. అందుకే ఆమె వెళ్ళిపోతుంది అంటే అందరూ బాధపడ్డారు. ఆ శనివారం వైదేహి స్టాఫ్ అందరికీ మళ్లీ పేరు పేరున చెప్పి మేడంకి కూడా ఒకసారి కనపడి వెళ్దామని ప్రిన్సిపల్ రూమ్కి వెళ్ళింది. వైదేహిని చూస్తూనే, రా వైదేహి, నీకోసం నేనే కబురు పెడదాం అనుకుంటున్నా, కూర్చో అన్నది. Thank you madam అని కూర్చుంది. అవును, పెళ్ళైన తర్వాత ఉద్యోగం చేస్తావా లేక గృహిణిగానా? మీ వారికి నువ్వు ఉద్యోగం చేయటం ఇష్టమేనా అడిగింది. తప్పకుండా ఉద్యోగం చేస్తా మేడం, ఇంత చదువుకొని ఖాళీగా ఉండలేను. తనకు కూడా నేను జాబ్ చేయడం ఇష్టమే. హైదరాబాద్ నాకు కొత్త కదా, ఎవరైనా తెలిసిన వాళ్ళ ద్వారా ప్రైవేట్ స్కూల్లో వెతుక్కోవాలి గవర్నమెంట్ జాబ్ వచ్చేదాకా అంది వైదేహి. హైదరాబాద్లో మీ వారుండేది దిల్సుఖ్ నగర్లో అన్నావు కదా, అక్కడికి దగ్గరలోనే వనస్థలిపురంలో మా కజిన్ ఫ్రెండ్ది ఒక స్కూల్ ఉంది. 1000 మంది పైన స్టూడెంట్స్ ఉంటారు. నిన్న నేను తనకు ఫోన్ చేసినప్పుడు మాటల్లో నీ గురించి చెప్పాను. వాళ్ళకి టీచర్స్ అవసరం ఉంది, శాలరీ కూడా ఎక్కువే ఉంటుంది అని చెప్పాడు. నువ్వు హైదరాబాద్ వెళ్ళగానే స్కూల్కి వెళ్ళి ప్రిన్సిపల్ని కలిసి మా కజిన్ పేరు చెప్పు, ఆ స్కూల్ అడ్రస్ నోట్ చేసుకో అంది.
మేడంకి thanks చెప్పి వాళ్ళ కజిన్ పేరు, స్కూల్ అడ్రస్ నోట్ చేసుకుని బయటకు వచ్చింది. వివాహం అయిన 10 రోజులకి భర్త శ్రీనివాస్తో కలిసి హైదరాబాద్ వచ్చింది వైదేహి. పెళ్లి కాగానే భర్తతో తనకు వచ్చిన ఆఫర్ గురించి చెప్పింది. శ్రీనివాస్ కూడా సరే అనటంతో ఆ తర్వాత 2 రోజులకి భర్తను తోడు తీసుకుని వనస్థలిపురం వెళ్ళింది. స్కూల్ అడ్రస్ కనుక్కోవడం పెద్ద కష్టం కాలేదు. కరస్పాండెంట్ని కలిసి తనని పరిచయం చేసుకుంది. ఓ మీరేనా వైదేహి? మీ గురించి మా ఫ్రెండ్ చెప్పాడు. సర్టిఫికెట్లు తెచ్చారా అడిగాడు. ఎస్ సార్ అంటూ తన ఎంఏ బిఎడ్ సర్టిఫికెట్లు, హిందీ, మ్యూజిక్ ఎగ్జామ్ సర్టిఫికెట్లు, కాలేజీలో తనకి కల్చరల్ ప్రోగ్రామ్స్లో వచ్చిన సర్టిఫికెట్లు అన్నీ చూపించింది. వెరీ గుడ్, మీరు ఇక్కడ 8th to 10th English social చెప్పాల్సి ఉంటుంది. అన్ని క్లాసులు 2 సెక్షన్స్ ఉన్నాయి, మీరు సెక్షన్ బి తీసుకోవాలి, సెక్షన్ ఏకి వేరే టీచర్ ఉన్నారు అని శాలరీ ఎంత, స్కూల్ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ చెప్పాక ఎప్పుడు జాయిన్ అవుతారు అని అడిగాడు. రేపటి నుండి వస్తాను సార్ చెప్పింది వైదేహి. ఆ మర్నాడే స్కూల్లో జాయిన్ అయింది. కరస్పాండెంట్ క్లర్క్ రాంబాబుని పిలిచి వైదేహిని పరిచయం చేస్తూ, మన కొత్త ఇంగ్లీష్ టీచర్, స్టాఫ్ అందరికీ పరిచయం చేయండి అన్నట్లు ఈమె చాలా టాలెంటెడ్, మన కల్చరల్ ప్రోగ్రామ్స్కి ఈమె సర్వీసెస్ ఉపయోగపడతాయి అని చెప్పాడు. రాంబాబు వైదేహికి టైం టేబుల్ ఇచ్చి సంతకం పెట్టడానికి ఆఫీస్ రూమ్కి వచ్చిన కొందరు టీచర్స్కి అక్కడే పరిచయం చేసి తర్వాత వెంట పెట్టుకుని స్టాఫ్ రూమ్కి తీసుకెళ్లాడు. అక్కడ ఉన్న అందరు టీచర్స్కి పరిచయం చేశాడు. అసెంబ్లీ కాగానే తను తీసుకోవాల్సిన క్లాస్ ఎక్కడుందో చూపించి, మీకేమైనా డౌట్స్ ఉంటే నన్ను అడగండి అని చెప్పి వెళ్ళిపోయాడు. వైదేహికి చాలా బెరుకుగా ఉంది. విజయవాడలో తను చేసిన స్కూల్ చాలా చిన్నది. మొత్తం స్టూడెంట్స్ 300 కంటే ఎక్కువ ఉండరు. క్లాస్కి 20-25 మంది కంటే మించరు. కానీ ఈ స్కూల్ చాలా పెద్దది. ఒక్కొక్క క్లాసు 2-3 సెక్షన్లతో ఒక్కొక్క సెక్షన్కి 40 మందికి పైగా పిల్లలు. మొత్తం టీచర్స్ 60 మంది దాకా ఉన్నారు. అక్కడ మేడం చాలా హోమ్లీగా ఉండేది. కానీ ఇక్కడ ఈ కరస్పాండెంట్ టీచర్స్ ఎలా ఉంటారో తెలీదు. స్టూడెంట్స్ తనని ఎలా రిసీవ్ చేసుకుంటారో అన్నీ భయాలే. ఇన్ని అనుమానాలతో క్లాస్లోకి అడుగుపెట్టింది. మొదటి రోజు కాబట్టి తనకు అలాట్ చేసిన ప్రతి క్లాస్లో ఎలాంటి లెసన్స్ చెప్పకుండా పిల్లల పేర్లు, సిలబస్ ఎంతవరకు అయ్యింది, క్లాస్ ఫస్ట్ ఎవరు, ఇలా అన్ని వివరాలు అడిగి ఒక అవగాహనకి వచ్చింది. స్వతహాగా సబ్జెక్ట్ మీద కమాండ్ ఉంది కాబట్టి పిల్లల్ని డీల్ చేయడం పెద్ద కష్టం కాదులే అనుకుంది. స్టాఫ్ రూమ్స్ హై స్కూల్ టీచర్స్కి, ప్రైమరీ టీచర్స్కి వేర్వేరుగా ఉన్నాయి. లంచ్ టైంలో టీచర్స్ ప్రవర్తన వైదేహికి వింతగా అనిపించింది. కొంతమంది చాలా స్నేహపూర్వకంగా మాట్లాడి అంతకుముందు ఎక్కడ పనిచేసేది, ఎక్కడ ఉంటారు అన్ని వివరాలు కనుక్కున్నారు. కొంతమంది కేవలం హాయ్ అంటే, మరికొందరు అసలు వైదేహి వైపు కనీసం చూడని కూడా చూడలేదు.
సాయంత్రం స్కూల్ వదిలాక రాంబాబు వచ్చి మొదటి రోజు ఎలా ఉంది అని అడిగినప్పుడు అదే చెప్పింది. మొదట్లో కొత్తగా ఉంటుందమ్మా, పెద్ద స్కూల్ కదా, రకరకాల మనుషులుంటారు, కొన్ని రోజులు పోతే నీకే తెలుస్తుంది, అలవాటైపోతుంది, నీ పని నువ్వు సిన్సియర్గా చేసుకో అన్నాడు. ఆ మర్నాడు 8:30 కల్లా స్కూల్కి వచ్చింది. ఆఫీస్ రూమ్కి వెళ్ళి రిజిస్టర్లో సంతకం పెట్టి స్టాఫ్ రూమ్ వైపు వెళ్ళబోతున్న వైదేహి దృష్టిని ఎదురుగా ఉన్న కరస్పాండెంట్ రూంలో నుండి బయటికి వస్తున్న ఒక స్త్రీ ఆకర్షించింది. పూర్తి పాశ్చాత్య వస్త్రధారణతో సుమారు 50-55 సంవత్సరాల వయసుంటుంది. బ్రిటిష్ మహిళలు వేసుకునే పొడవాటి గౌను ధరించింది. చూడగానే తెలిసిపోతుంది ఇండియన్ కాదు అని. వైదేహి అలా చూస్తూ ఉండగానే ఆమె వచ్చి రిజిస్టర్లో సంతకం పెట్టింది. రాంబాబు ఆమెతో, టీచర్ ఈమె వైదేహి, నిన్ననే జాయిన్ అయ్యారు అంటూ వైదేహితో, వైదేహి గారు ఈమె మిసెస్ మాయ్, సేమ్ మీ సబ్జెక్ట్సే తీసుకుంటారు, సెక్షన్ ఏ అని తనకి వచ్చిన కొద్దిపాటి ఇంగ్లీష్లో ఒకరికొకరిని పరిచయం చేశాడు. ఆమె చిరునవ్వుతో, hello Vaidehi, I'm Mai, Mrs Mai Robert అంటూ చేయి చాచింది. వైదేహి తను చేయి చాచి ఆమెకు షేక్ హ్యాండ్ ఇచ్చింది. ఆమె స్టాఫ్ రూమ్ వైపు వెళ్తుంటే తను ఆమె వెనకనే వెళ్ళింది. నిన్న కనపడలేదు, బహుశా లీవేమో. ఆమె కిటికీ దగ్గరగా ఉన్న కుర్చీలో కూర్చుంది. సాధారణంగా టీచర్స్కి పర్మనెంట్ ప్లేసెస్ కుర్చీ టేబుల్తో ఉంటాయి. వైదేహి తన కుర్చీలో కూర్చుంది. ఆమె వైదేహితో ఒక్క మాట కూడా మాట్లాడలేదు. 10th English text book తీసి చదువుకుంటూ కూర్చుంది. 8:30 కావటంతో ఇంకా స్టాఫ్ ఎవరూ రాలేదు. వైదేహి ఆమెనే చూస్తూ కూర్చుంది. మరీ పొడుగు కాక పొట్టి కాక సమంగా ఉన్న ఎత్తు, ఎత్తుకు తగ్గ లావు, బాబ్డ్ హెయిర్, మామూలుగా పాశ్చాత్యులకుండే రాగి రంగు జుట్టు కాకుండా కొంచెం రాగి వర్ణంతో కూడిన బ్లాక్ కలర్ జుట్టు, గులాబీ రంగుతో కలిసిన తెలుపు ఛాయ, పెద్ద కళ్ళు. వార్ధక్యం వల్ల కళ్ల క్రింద ఏర్పడిన నల్లటి వలయాలు ఆమె కళ్లలోని ఆకర్షణను ఏమాత్రం తగ్గించలేదు. లాంగ్ హ్యాండ్స్తో ఇంచుమించు పాదాల వరకు ఉన్న గౌన్, మెడలో చిన్న చైన్, చెవులకి డైమండ్ టాప్స్, ఒక చేతికి వాచి. ఆమె సింపుల్గా అంతకు మించి చాలా అందంగా ఉంది. ఆమె నవ్వినప్పుడు తళుక్కున మెరిసిన పలువరుస ఆమె అందాన్ని ఇంకా పెంచింది. అందం కంటే కూడా ఆమెలో ఏదో ఆకర్షణ. ఎవరీమె? ఖచ్చితంగా ఇండియన్ అయితే కాదు, కానీ ఆమె కళ్ళు భారతీయుల కళ్ళలాగా నల్లగా ఉన్నాయి. వైదేహి ఒక ఫారినర్ని చూడటం ఇదే మొదటిసారి. అలాగే చూస్తూ కూర్చుంది. ఫస్ట్ బెల్ మ్రోగటంతో ఈ లోకంలోకొచ్చి గ్రౌండ్లోకి వెళ్ళింది. సాధారణంగా అసెంబ్లీ సమయంలో క్లాస్ టీచర్స్ వాళ్ళ స్టూడెంట్స్ని వరుసలో నిలబెట్టి వాళ్ళు ఆ లైన్ వెనక నిలబడాలి. కానీ ఇక్కడ కొంతమంది టీచర్సే ఆ నియమం పాటిస్తున్నారు. మిగిలిన వాళ్ళు గుంపుగా నిలబడి కబుర్లు చెప్పుకుంటూ ఉండటం వైదేహి గమనించింది. మిసెస్ మాయ్ మాత్రం 10th class పిల్లలు వెనక్కి వెళ్ళి నిలబడింది. వైదేహికి ఆమెను చూస్తున్న కొద్దీ చూడాలనిపిస్తుంది.
Vaidehi స్కూల్లో చేరి నెలయింది. కొత్త వాతావరణానికి బాగానే అలవాటు పడ్డది. స్వతహాగా ఆమె కలుపుగోలుతనం ఎక్కువ. అందరితో చనువుగా కలివిడిగా నవ్వుతూ మాట్లాడుతుంది. దాంతో ప్రత్యేకంగా ఎవరితో ఏ సమస్య రాలేదు. కానీ కొందరు టీచర్స్లో ఉండే రాజకీయాలు, అసూయ, ద్వేషాలు, ఓర్వలేనితనం ఇలాంటివన్నీ చాలా వింతగా అనిపించేవి. వాళ్ళు అసలు ప్రిన్సిపల్ని కూడా లెక్క చేయరు. క్లాసులకు వెళ్ళి ఏదో మొక్కుబడిగా పాఠాలు చెప్పి పిల్లలకు స్టడీ మెటీరియల్ అంటూ ఇచ్చి ప్రశ్నలు సమాధానాలు బట్టి పట్టిస్తారు. క్లాస్లో పిల్లలకి వర్క్ ఇచ్చి పక్క క్లాస్ టీచర్స్తో కబుర్లాడటం, పిల్లలతో వేరే టీచర్స్ గురించి ఎంక్వైరీ చేయటం చేస్తుంటారు. మిగిలిన టీచర్స్ అందరూ వాళ్ల మాటే వినాలి. అలా ఉండని టీచర్స్ని ఏదో ఒక రూపంలో సతాయిస్తుంటారు. ఇవన్నీ ప్రిన్సిపల్కి తెలుసు, అయినా మాట్లాడ్డు. ఎందుకంటే స్కూల్లో చాలామంది పిల్లలు వాళ్ల ద్వారా వచ్చిన వాళ్లే. ఆ టీచర్స్ని ఏమన్నా అన్నా వాళ్ళని తీసేసినా ఆ పిల్లలందరినీ తమతో పాటు వేరే స్కూల్కి తీసుకెళ్తారని భయం. నిజానికి కాలనీలలో మధ్యతరగతి పిల్లలు చదివే ప్రైవేట్ స్కూల్స్లో పరిస్థితి ఇలాగే ఉంటుంది. వైదేహికి ఇవన్నీ కొత్త. ఆమెకు బాగా దగ్గరైన నచ్చిన టీచర్ తెలుగు టీచర్. చాలా మంచి వ్యక్తి. వయసులో కూడా పెద్దది కావటం వల్ల అందరితో చాలా ఆప్యాయంగా ఉంటుంది. ఆమె ద్వారానే వైదేహి ఎన్నో విషయాలు తెలుసుకుంది. ఏమైనా సందేహాలున్నా ఆమెనే అడుగుతుండేది. వైదేహికి పజిల్లా అనిపించింది మాత్రం మిస్సెస్ మాయ్. ఆమెకు వైదేహికి ఒకటే పీరియడ్ లీజర్. ఆ సమయంలో మాయ్తో మాట్లాడాలని వైదేహి ఎంతో ప్రయత్నించేది. కానీ ఆమె ఆ అవకాశం ఇచ్చేది కాదు. రోజులు గడుస్తున్న కొద్దీ వైదేహికి మాయ్ పట్ల కుతూహలం పెరగసాగింది. ఆమె అందరికంటే ముందే స్కూల్కి వస్తుంది. 3 గంటల కల్లా వెళ్ళిపోతుంది. రాగానే ఏవో బుక్స్ చదువుకుంటూ కూర్చుంటుంది. ఎవరితో మాట్లాడదు. టీచర్స్ కూడా ఆమెతో మాట్లాడటానికి పెద్దగా ఇష్టపడరు. దానికి కారణం ఒకటి, అక్కడున్న టీచర్స్ ఇంగ్లీష్ కేవలం పిల్లలకి క్లాస్ రూమ్లో పాఠాలు చెప్పేంత వరకే. మాయకి ఇంగ్లీష్ తప్ప వేరే భాష రాదు. కొంతమంది టీచర్స్ సిన్సియర్గా మాకు ఇంగ్లీష్ ఫ్లూయెన్సీ తక్కువ అని ఒప్పుకుంటారు. కొంతమంది మాత్రం ఆ నిజాన్ని ఒప్పుకోక మిసెస్ మాయని ఒక అహంభావిగా చిత్రీకరించి ఆమె మీద జోక్స్ వేసుకుంటూ ఆనందిస్తుంటారు. అంతటితో ఊరుకోక ఆమెకు తెలుగు రాదుగా, ఏం మాట్లాడుకున్నా పర్వాలేదు అంటుంటారు. వైదేహి మాత్రం ఆమెతో మాట్లాడాలని, పరిచయం పెంచుకోవాలని తహతహలాడేది. లీజర్ టైంలో ఇద్దరికీ నోట్బుక్ కరెక్షన్ వర్క్తోనే సరిపోతుంది. లంచ్ టైంలో కూడా ఆమె బాక్స్లో తాను తెచ్చుకున్న 2 బ్రెడ్ స్లైసెస్ తినేసి బుక్స్ చదువుకుంటూ కూర్చోవటమో లేదా ఆ కిటికీలోండి బయటికి చూస్తూ ఉంటుంది. వైదేహికి ఆమె పట్ల కుతూహలం కలగటానికి ఇంకో కారణం ఆమె చదివే పుస్తకాలు కొన్ని ఇండియన్ రైటర్స్ రాసిన ఇంగ్లీష్ పుస్తకాలే. బహుశా ఆమెకు భారతీయ సంస్కృతి అంటే ఇష్టమేమో. ఆమె క్లాస్లో పిల్లలకి ఇంగ్లీష్ బోధిస్తుంటే ఎలాంటి వారికైనా వెళ్ళి కూర్చుని వినాలనిపిస్తుంది. పిల్లలు కూడా ఆమె క్లాస్లో కూర్చున్నంత పద్ధతిగా వేరే ఏ టీచర్ క్లాస్లో ఉండరు. బ్రిటిష్ యాసతో కూడిన ఇంగ్లీష్లో ఆమె మాట్లాడుతుంటే వైదేహికి మరీ మరీ వినాలనిపించేది. ఎలాగైనా ఈమెతో పరిచయం పెంచుకోవాలని నిర్ణయించుకుంది. ఒకరోజు వైదేహికి లీజర్ పీరియడ్లో వర్క్ ఏమీ లేకపోవడంతో ఈవిడ్ని ఈరోజు ఏదో ఒక మాటల్లోకి దింపాలి అనుకుంది. ఎలా పలకరించాలా అనుకుంటూ ఆమె వైపు చూసింది. మాయని చూసినప్పుడల్లా వైదేహి మనసులో మెదిలే భావన చాలా అందగత్తే అని. ఈ వయసులోనే ఇలా ఉంటే యవ్వనంలో ఇంకెంత అందంగా ఉండేదో కదా. అందానికి తోడు నడవడిక, హుందాతనం ఆమెకు అదనపు ఆకర్షణ. చెంపకు చేయి ఆనించుకొని సపోర్టుగా టేబుల్ మీద చేయి పెట్టుకొని దీక్షగా కిటికీ గుండా బయటికి చూస్తున్న మాయతో, హలో టీచర్, ఈరోజు మీ చేతిలో ఏ పుస్తకం లేదు అని అడిగింది ఇంగ్లీష్లో. మొదటి నుంచి ఇంగ్లీష్ మీడియంలో చదవటం వల్ల, ఎంఏ ఇంగ్లీష్ లిటరేచర్ కావటం వల్ల వైదేహికి మంచి ఫ్లూయెన్సీ ఉంది. వైదేహి మాటలకి తల తిప్పి చిన్నగా నవ్విందే కానీ ఏ సమాధానం ఇవ్వలేదు. వైదేహి ఊరుకోక, మీరెన్ని సంవత్సరాల నుండి ఇక్కడ చేస్తున్నారు అంటూ మరో ప్రశ్న వేసింది. ఆమె ఈ సంవత్సరమే ఆగస్టులో చేరింది అని తెలిసిన. సిన్స్ లాస్ట్ 1 year అని చెప్పింది మాయ్. అంతకుముందు ఎక్కడ చేశారు? ఎలాగైనా ఆమెను మాటల్లోకి దింపాలి అని వైదేహి ఆరాటం. కాసేపు ఆలోచించి ఇన్ మద్రాస్ అని చెప్పి ఏదో పుస్తకం తెరిచి అందులో తలదూర్చింది. వైదేహికి అర్థమైంది ఇక ఆమె మాట్లాడదు అని. ఆ మర్నాడు లంచ్ టైంలో వైదేహి తన లంచ్ బాక్స్లో తెచ్చుకున్న చపాతీ కర్రీ ఇవ్వబోతే మాయ్ సున్నితంగా తిరస్కరించింది. అది చూసి బయాలజీ టీచర్, వైదేహి ఆమెను మన లోకంలోకి తేవటం ఎవరి వల్ల కాదు, అదో పిచ్చి మాలోకం అంది. ఇంకో టీచర్, పిచ్చి కాదు అహం, తనేదో పెద్ద దొరసాని అని గీర్వాణం ఎక్కువ అంది అక్కస్సుగా. మరో టీచర్, గర్వం ఎందుకుండదు, వాళ్ళ ఆయన రోజు కారులో దింపుతాడు, మనలో ఎంతమందికి అదృష్టం ఉంది అంది. తమకు లేనిది అవతల వాళ్ళకి ఉన్నది అంటే ఓర్వలేని తనం ఉంటుంది చాలామందికి. నిజమే, ఎప్పుడైనా ఆలస్యం అయిన రోజు మా వారిని కాస్త బండి మీద దింపండి అంటే నాకు టైం లేదు నువ్వు వెళ్ళు అంటారు. ఆదరా బాదరా వచ్చి లేట్ అయినందుకు సార్ చేతిలో తిట్లు. ఈవిడ నెలలో వారం రోజులు సెలవులో ఉంటుంది, అయినా పల్లెత్తు మాట అండు. పైగా వాళ్ళ ఆయన కారు దగ్గరకు పరిగెత్తుకెళ్ళి వంగి వంగి విష్ చేసి వస్తాడు అంది హిందీ టీచర్. నీ మొహం, మనం ఏమన్నా ఎర్రగా బుర్రగా ఉండి గౌన్లు వేసుకొస్తున్నామా? ఇంకో టీచర్ వెకిలి నవ్వు.
రేపటి నుండి నువ్వు కూడా అలాగేరా, అప్పుడు నిన్ను కూడా నెత్తిన పెట్టుకుంటాడు. అదేదో జోక్ అయినట్లు నవ్వింది బయాలజీ టీచర్. ఆ నవ్వులో మిగిలిన వాళ్లు శృతి కలిపారు. వీళ్ల మాటలు వింటున్న వైదేహికి చాలా అసహ్యం వేసింది. ఒక పెద్దావిడ, తన భాష తప్ప వేరే ఏ భాష రాదు, ఎవరి జోలికి రాదు. అలాంటి ఆమెను ఇలా అపహాస్యం చేస్తూ మాట్లాడటం అస్సలు నచ్చలేదు. మనసులో ఏ భావం ఉన్నా బయటికి నిర్భయంగా చెప్పే అలవాటు ఉన్న వైదేహి వెంటనే, ఎందుకు అనవసరంగా సాటి టీచర్ గురించి ఇలా మాట్లాడతారు? వయసులో పెద్దది, ఎవరి జోలికి రారు. అలాంటి ఆమెను గౌరవించాల్సింది పోయి ఇలా మాట్లాడటం ఏం బాగాలేదు అంది ఆవేశంగా. వైదేహి, మీకెందుకంత కోపం? ఇది మీకు సంబంధించిన విషయం కాదు అంది ఒక టీచర్. నాకు సంబంధించినది కాకపోవచ్చు, కానీ ఆమె మన కో టీచర్, మనం చదువుకున్న వాళ్ళం, సంస్కారయుతంగా మాట్లాడాలి అన్నది వైదేహి. అంటే మాకు సంస్కారం లేదా అంటూ గొడవకి దిగారు. వైదేహికి వాళ్ళకి మధ్య గొడవ పెరుగుతూ ఉండటంతో తెలుగు టీచర్ జోక్యం చేసుకుని సర్ది చెప్పింది. అదే సమయంలో మ్యాథ్స్ మాస్టరు రాంబాబు కూడా వచ్చి వాళ్ళని మందలించటంతో ఆ వాగ్వివాదం అక్కడితో ఆగిపోయింది. మిస్సెస్ మాయ్ మాత్రం తన మానాన్ని తను ఏదో పుస్తకం చదువుకుంటూ కూర్చుంది. వాళ్ళందరూ వెళ్ళిపోయాక తెలుగు టీచర్ వైదేహితో, అనవసరంగా వాళ్లతో గొడవలెందుకు, నీకు వాళ్ళ గురించి తెలీదు, పగపడితే స్కూల్లోనే ఉండనివ్వరు, అందుకే మిగిలిన టీచర్స్ ఎవరూ వీళ్లతో పెట్టుకోరు. నువ్వు కొత్తగా వచ్చావు, చిన్న పిల్లవి, కాస్త లౌక్యం నేర్చుకో, మనకి ఇష్టం లేని విషయాలు ఉన్నా చూసి చూడనట్లు వదిలేయాలి అంది. నాకు అలా నచ్చదు టీచర్, చదువుకున్న వాళ్ళయ్యుండి కనీస సంస్కారం లేకుండా ఒక వ్యక్తి గురించి అలా మాట్లాడటం అనాగరికం. వీళ్ళు పిల్లలకి ఇక పాఠాలేం చెప్తారు ఆవేశంగా అంది. వైదేహి గట్టిగా మాట్లాడేసరికి మాయ తల తిప్పి ఆమె కేసు చూసింది. ఆ కళ్లలో ఏ భావం లేదు. అభావంగా ఉన్న ఆ చూపులు వైదేహిలో ఈమెకు అన్నీ అర్థమవుతున్నాయా అనే సందేహాన్ని కలగజేసింది. ఆ సంఘటన తర్వాత వైదేహి మాయకి దగ్గర కావాలని ఎక్కువగా ప్రయత్నించసాగింది. అవసరం ఉన్నా లేకపోయినా ఏదో ఒకటి అడుగుతూ ఉండేది, ఏవో కబుర్లు చెప్తుండేది. క్రమేణా మాయలో కూడా మార్పు రాసాగింది. తను చదివిన పుస్తకాల గురించి, ఇంగ్లీష్ లిటరేచర్ గురించి వైదేహికి చెప్తుండేది. యూరోపియన్ దేశాలు, వాటి సంస్కృతి సాంప్రదాయాల గురించి ఎన్నో విషయాలు వైదేహి మాయను అడిగి తెలుసుకుంటుండేది. అలాగే భారతీయుల ఆచార వ్యవహారాల గురించి వైదేహి మాయకి చెప్పేది. వైదేహికి ఒకటి అర్థమైంది, మాయకి ఇండియన్ కల్చర్ మీద చాలా అవగాహన ఉంది. అంతేకాదు, ఒకసారి మాటల్లో ఇండియాలో ఎడ్యుకేషన్ సిస్టమ్ 30-40 సంవత్సరాల ముందుకి ఇప్పటికీ చాలా తేడా ఉంది కదా అంది. వైదేహి ఆశ్చర్యంగా, మీకెలా తెలుసు అడిగింది. మాయ నవ్వి, బుక్స్లో చదివాను, నేను చదివిన దానికి ఇక్కడ చూస్తున్న దానికి చాలా తేడా ఉంది అంది.
అలా వాళ్ళిద్దరి మధ్య చాలా విషయాలు దొరలేవి. అయితే ఏనాడు మాయ తన వ్యక్తిగత విషయాలు చెప్పేది కాదు, వైదేహి కూడా అడిగేది కాదు. ఇదండి PVS Krishnakumari గారు రాసిన జీవన విపంచి నవల మొదటి భాగం. అసలు ఈ మిస్సెస్ మా ఎవరు? ఈ స్కూల్లో టీచర్గా ఎందుకు జాయిన్ అయింది? ఈ విషయాలన్నీ మరో భాగంలో తెలుసుకుందాం. అంతవరకు సెలవు.
ఈ కథ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ మరిన్ని ఇంట్రెస్టింగ్ కథల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ టు Mee Kathala Samayam. Thank you.